Virat kohli టెస్టులలో దరిద్రంగా ఆడుతాండు. ఇది క్రికెట్ ఫ్యాన్సే కాదు, Kohli ఫ్యాన్స్ కూడా చెప్తారు. ఎందుకంటే బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో మనం చూసినాం, ఆ సిరీస్ మొత్తం ఒకే తరహాలో ఆఫ్ సైడ్ బంతులకు అవుట్ అవ్వడం, దాంతోపాటు ఆ సిరీస్ మొత్తంలో 9 ఇన్నింగ్స్లో కలిపి 190, అందులో ఒక్క ఇన్నింగ్స్లో సెంచరీ కొట్టిండు, మిగిలిన 8 ఇన్నింగ్స్లలో జస్ట్ 90 రన్స్. ఈ కారణంగానే Kohli test ర్యాంకింగ్ కూడా దరిద్రంగా పడిపోయింది. లేటెస్ట్ ఇచ్చిన ర్యాంకులలో Kohli టాప్ 25లో కూడా లేడు. అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు Kohli ఎంత దరిద్రంగా ఆడుతాడు అనేది. అందుకే Kohli రంజీలలో ఆడాలి, డొమెస్టిక్ లెవెల్ ఆడాలి అని అందరు చెప్తున్నారు సీనియర్లు అందరూ. కోచ్ gautam gambhir కూడా Kohli రోహిత్కు మెయిన్గా మీరు డొమెస్టిక్ లెవెల్ ఆడితేనే ఇంకొన్ని టెస్టులు అంటే మెయిన్గా ఇంగ్లాండ్ సిరీస్లో ఉండగలుగుతారు, లేదంటే లేదు అనే విధంగా చెప్పిండు. అయితే rohit sharma ఎట్లయినా 2027లో జరిగే WTC final వరకు ఉంటాడు అనేది కన్ఫర్మ్ లేదు. కాకపోతే Kohli ఉండే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. Kohli ఉండాలి అనుకుంటే మాత్రం పర్ఫార్మెన్స్ చేయాలి. అందుకే రంజీలలో ఆడమని అందరు చెప్పారు. ఇక Kohli కూడా ఆడనీకి సిద్ధమైండు. కాకపోతే మన ఇండియన్ రంజీలు కాదు, ఇంగ్లాండ్ రంజీలు. ఇంగ్లాండ్ రంజీలు అంటే county cricket. County క్రికెట్లో ఆడనీకి ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది. ఐపీఎల్ అయిపోయిన తర్వాత, అంటే ఇప్పుడు IPL 2025 అయిపోయిన తర్వాత మేలో Indian team England test series కోసం అక్కడికి పోనీకి ఒక నెల రోజులు అట్లా గ్యాప్ ఉంటుంది. ఆర్సీబీ ఐపీఎల్ ఫైనల్ వరకు పోతే అప్పటి వరకు, లేదంటే మధ్యలో ఎలిమినేట్ అయితే అప్పటి వరకు ఇక్కడ ఐపీఎల్ ఆడి ఆ తర్వాత వెంటనే ఇంగ్లాండ్ అంటే లండన్కి వెళ్ళి అక్కడ కౌంటీలలో ఆడదామని ప్లాన్ చేస్తున్నాడు. ఎట్లయినా మన kohli london బాయే, ఈ మధ్య ఎప్పుడు గ్యాప్ దొరికినా లండన్ ఉరుకుతాండు. దానికి తోడు Anushka Sharma Kohli ఇద్దరు లండన్లోనే సెటిల్ అవుతున్నారని Kohli చిన్ననాటి కోచ్ రాజ్కుమార్ శర్మ చెప్పిండు కదా. దాన్ని నిజం చేస్తూనే డొమెస్టిక్ లెవెల్లో ఆడమంటే ఇక్కడ ఇండియన్ రంజీలలో ఆడకుండా అక్కడికి పోయి ఇంగ్లాండ్ రంజీలు అంటే కౌంటీ క్రికెట్లో ఆడనీకి ఫిక్స్ అయ్యిండు. దాంతో Kohliని అందరు London Kohli, London Kohli, London citizen అని అంటున్నారు. అయితే దీనికి ఇంకో రీజన్ కూడా ఉన్నది. ఎందుకంటే Kohli ఇక్కడ రంజీలలో ఆడితే Kohliకి టెస్ట్ ప్రాక్టీస్ దొరుకుతుంది. కాకపోతే ఇంగ్లాండ్ మన ఇండియాకి రావట్లేదు, మనమే ఇంగ్లాండ్ టూర్కి వెళ్తున్నాం. కాబట్టి ఇంగ్లాండ్ పిచ్ పైన, ఇంగ్లాండ్ కండిషన్స్ పైన Kohliకి ప్రాక్టీస్ కావాలి. అందుకే Kohli రంజీ కాకుండా కౌంటీని ప్రిఫర్ చేసిండు అని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఏదేమైనా కూడా 12 ఏళ్ళుగా మన ఇండియాలో ఒక్క రంజీ మ్యాచ్ కూడా ఆడకుండా ఇప్పుడు ఇంగ్లాండ్కి పోయి కౌంటీలలో ఆడితే మాత్రం అది కాంట్రవర్సీ అవుతుంది. Kohli కౌంటీలను ప్రిఫర్ చేయడానికి కారణం ఏదైనా ఉండొచ్చు. కాకపోతే రంజీలు ఆడకుండా అక్కడ పోయి కౌంటీలలో ఆడితే మాత్రం దానికి ఖచ్చితంగా నెగిటివిటీ వస్తుంది. కాకపోతే ఎంత నెగిటివిటీ వచ్చినా కూడా అక్కడ ఇంగ్లాండ్ తోటి సిరీస్ స్టార్ట్ అయిన తర్వాత Kohli మళ్ళీ 1-2 సెంచరీలు చేస్తే ఆ నెగిటివిటీ మొత్తం పాజిటివిటీ అయిపోతుంది. మళ్ళీ ఫ్యాన్స్ ఒక్కసారి ఇట్లా లేస్తారు. ఒకవేళ అక్కడ కౌంటీలలో ఆడి కూడా ఇంగ్లాండ్ తోటి సిరీస్లో మాత్రం ఫెయిల్ అయితే Kohli రిటైర్మెంట్ తీసుకోక తప్పదు. అయితే దీనిపైన మీరేమనుకుంటారు? Kohli ఇక్కడ రంజీలలో ఆడకుండా అక్కడ పోయి కౌంటీలలో ఆడడం గురించి మీరేమనుకుంటారు? ఒకవేళ అక్కడ కూడా ఫెయిల్ అయితే Kohli రిటైర్మెంట్ తీసుకోవాల్సిందేనా? కామెంట్ చేయండి.